హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari Videos. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసే ఈ టమాటా రసం చాలామందికి ఇష్టము. ఈ రసాన్ని మనం రైస్లోకి తీసుకోవచ్చు, అలాగే సూప్లాగా కూడా తీసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రసం ప్రాసెస్ చూద్దాము. ముందుగా 4 టమాటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. టమాటాలు బాగా పండితే బాగుంటుంది. అలా తీసుకున్న తర్వాత కరివేపాకు ఒక 2 రెమ్మలు, పెద్ద రెమ్మలు తీసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా ఆ టమాటా ముక్కలకి యాడ్ చేసి ఆ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా టమాటాలు కరివేపాకు యాడ్ చేసి రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు కలిపి మెత్తగా మిక్సీ చేసుకోండి. అలా చేసుకున్న టమాటా జ్యూస్ని తీసుకొని ఇప్పుడు మనం ఒక పాన్లో తీసుకుందాము. ఒక పాన్ తీసుకొని దానిలో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన జ్యూస్ని యాడ్ చేసేద్దాము. ఆ జ్యూస్తో పాటు మనకు రసం ఎంత కావాలనుకుంటున్నామో క్వాంటిటీ అంత వాటర్ యాడ్ చేయండి. నేనైతే ఒక 4 టమాటాలు తీసుకున్నాను. 4 టమాటాలు సరిపడా 1 లీటర్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. 1 లీటర్ రసం వచ్చే క్వాంటిటీ అనమాట. దాన్ని బట్టి మీరు టమాటాలు కూడా చూసి తీసుకోండి, ఎంత రసం కావాలంటే అన్ని టమాటాలు. అలా వాటర్ యాడ్ చేసుకొని తర్వాత దానిలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూను కారం. కారం ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే రసం పౌడర్లో ఆల్రెడీ మిరియాలు ఎండుమిర్చి వేసిన కారం ఉంటుంది. అందుకనే దీంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఈ మనం పెట్టుకున్న ఈ రసానికి ఈ చింతపండు సరిపోతుంది పులుపు. టమాటాలు ఎక్కువ పుల్లగా ఉంటే కొంచెం చింతపండు తగ్గించుకోండి. టమాటా పులుపుని బట్టి చింతపండు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర కాడలతోటే వేసేసుకోండి. ఎలాగో రసంలో మరుగుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది. తర్వాత రసం పౌడరు, ఇది నేను ఇంట్లో స్వయంగా తయారు చేశాను. ఈ రసం పౌడర్ వీడియో దీనికి ముందే మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను. ఆ వీడియో చూడండి, రసం పౌడర్ ఎలా చేయాలో తెలుస్తుంది. రసం టేస్ట్గా ఉండాలంటే రసం పౌడర్ టేస్ట్గా ఉండాలి. ఈ రసం పౌడర్ యాడ్ చేస్తేనే రసం చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఈ రసం పౌడర్ చేసి మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది. 2-3 నెలలు అలా ఉంటుందన్నమాట. రసం చేసుకున్నప్పుడల్లా దీన్ని మనం వాడుకుంటూ ఉండొచ్చు. మీ దగ్గర ఏ రసం పౌడర్ ఉన్నా ఆ రసం పౌడర్ యాడ్ చేసుకోండి. వీలైతే ఈ రసం పౌడర్ కూడా చేసుకోండి, మన హెల్త్కి కూడా బాగుంటుంది బయట పౌడర్లు వాడకుండా. ఇప్పుడు నేను చేసిన ఈ రసం పౌడర్ని 2 టీ స్పూన్లు తీసుకుంటున్నాను దీంట్లోకి. అలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించండి రసాన్ని. 5 to 10 minutes మరగాలి. మనం రసం మరిగేటప్పుడు వీలైనంత వరకు పొంగకుండా చూసుకోండి. రసం పొంగిపోతే మనకు మన టేస్ట్ ఉండదు, దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ బయటికి పోతాయి కదా, రసం టేస్ట్గా అనిపించదు. మ్యాక్సిమం రసం పొంగకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes బాగా మరగనివ్వండి.
మనం ఇంట్లో చేసుకున్న రసం పౌడర్ వాడితే రసం మరుగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్లే మనకు టెంప్టింగ్గా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది స్మెల్. అలా రసాన్ని ఒక 5 to 10 minutes మరిగిన తర్వాత దాన్ని ఇప్పుడు మనం వడపోసుకుందాము. ఒక స్ట్రైనర్ తీసుకొని రసం మొత్తాన్ని దాంట్లో వడగట్టుకోండి. మొత్తం పిప్పంతా వచ్చే వరకు రసం మొత్తాన్ని అలా స్ట్రైన్ చేసేసుకోండి. బాగుంటుంది. మనకు అన్నం తినేటప్పుడు కూడా ఏమి తగలకుండా ఉంటాయి, రసం నీట్గా కనిపిస్తుంది మనకి. మీకు రసం వడగట్టవద్దు అనుకుంటే అలాగైనా తాలింపు వేసేసుకోవచ్చు. నేనైతే రసాన్ని వడగట్టి తీసుకుంటాను ఎప్పుడు, అలాగా నీట్గా ఉంటుందనేసి. తర్వాత ఇప్పుడు ఒక చిన్న ఇంగ్రీడియంట్, కొంచెం షుగరు హాఫ్ టీ స్పూను, అంతకంటే కూడా కొంచెం తక్కువే యాడ్ చేయండి. ఇలా కొంచెం షుగర్ యాడ్ చేయటం వలన రసం టేస్ట్ బాగుంటుంది, మనకు తీపిదనం కూడా ఏమీ రాదు. కొంచెం షుగరే కదా యాడ్ చేసాము. అంతేనండి, మనకు రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కూడా నేతితో తాలింపు పెట్టుకుంటే రసం టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెడుతున్నాను. మీకు నచ్చినట్లుగా తాలింపు పెట్టుకోండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, 2 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి తాలింపు పెట్టుకోండి. ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా వడపోసి ఉంచుకున్న రసానికి యాడ్ చేస్తే గుమగుమలాడే రసం రెడీ అయిపోయింది. రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా ఈ టమాటా రసాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇది నా స్టైల్ రసము. ఇది అన్నంలోకి బాగుంటుంది, జ్యూస్ లాగా కూడా తాగేయచ్చు గ్లాసులో పోసుకొని. వేడివేడి రసం అలా తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కావాలంటే దీన్ని మనం సూప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదన్నా ఫ్రై పీసులు పక్కన పెట్టుకొని సూప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మధ్య మధ్యలో అలా సూప్ లాగా తీసుకుంటూ ఉంటుంటే. ఒక్కసారి ఈ రసంతో మీ పిల్లలకి అన్నం కలిపి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా అందరికీ నచ్చుతుంది. ఒక్క రసం పెట్టుకుంటే మనం ఎన్ని రకాలుగైనా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి వెరైటీ వీడియోల కోసం మా Sivakumari Videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.